ఈ టెంపుల్ చాలా మందికి ఐడియా ఉండే ఉంటుందండి. నిన్న January twenty six new year start అయింది కాబట్టి మా పిల్లలందరూ అయితే టెంపుల్కి వెళ్దాం టెంపుల్కి వెళ్దామని గోల చేశారండి. సో దగ్గరలో ఉన్న కృష్ణా టెంపుల్కి వెళ్ళాం మేము. ఆఫ్టర్ సిక్స్ వెళ్ళాం మేము. సో అక్కడ డెకరేషన్ అయితే ఎంత బాగుందో అండి, చాలా బాగుంది. లైటింగ్స్, డెకరేషన్, అక్కడ పార్క్, ఆ వాటర్ ఫౌంటైన్స్ కూడా చాలా బాగున్నాయి. టెంపుల్ లోపల కూడా డెకరేషన్ చేశారు ఫ్లవర్స్తో. లోపల కూడా భజనలు చేశారండి, కృష్ణ భజన్స్ చాలా బాగున్నాయి. అక్కడ అందరూ కూడా ఆర్మీ వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళ పద్ధతిలోనే అక్కడ డెకరేట్ చేశారు. అండ్ పాటలు అవి కూడా పాడారు, చాలా బాగున్నాయండి. ఎవరైనా మీకు వీలైతే ఈవినింగ్ టైంలో పిల్లల్ని తీసుకెళ్ళండి, పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అక్కడ ఉన్న విగ్రహాలు, దేవతలు కూడా అందరూ కూడా నార్త్ స్టైల్లో ఉన్నారండి. అండ్ నేనైతే ఈ యూట్యూబ్ ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశాను. ఏదో నేను నేను చూసింది, నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుందామని. ఎవరైనా ఈ వీడియో చూసింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ కూడా కామెంట్లో చెప్పండి.